ఈ పూటకు పురాణ కాలక్షేపం ఇంతటితో నిలిపివేసి నాకు దుస్తులు తీసిమ్ము, శీఘ్రముగా కార్యస్థానమునకు పోవలసి ఉన్నది. నీవు లోనికి ఎగి నా ప్రయాణమునకు ఏర్పాటు చూడుము రాధా.
అయ్యో దేవుడా, పొద్దు వానం లేదు, భోజనాశము తీరలేదు, అప్పుడేమో తొందర పని ఆసనమైనదయ్యా.
మరి ఏమీనూ లేదు మిత్రమా, నేటి నుండి నాయన గారు వ్యాపార బాధ్యతలన్నీ నా పైన విడిచి వారు విశ్రాంతి గైకొన నిశ్చయించినారు. ముందు వర్జమున్నందున శీఘ్రమే రమ్మని ఆజ్ఞాపించినారు. చూడు మిత్రమా, పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే కలగదు కదా. ఆ పుత్రుని కనుగొని జనులు పొగుడు చుండ నాడు కలుగురా సుమతి అని ప్రాయము వచ్చినంత ప్రాయము వచ్చినంత గృహభారము మోపునదాల్చి తండ్రికి హాయిగా కూరుచుండుటకు అనువైన విరామమే పొంది చేకూరల్ చేయును. వాడే వాడే పుత్రుడని చెప్పక చెల్లును. మిత్రమా, ఆ పుత్రుడు వర్ధకంబున శ్రీ ప్రతతి చేత సపర్యలు కాంతును ఆతడే.
రాధనురా నీ ప్రణయ రాధనురా, రాధనురా నీ ప్రణయ రాధనురా, నా ప్రాణము నీవెనురా.
రాధనురా నీ ప్రణయ రాధనురా. ప్రేమను ఈ దాసి పూమాల చేసి కోమలమగు నీదు గలసి మరి. ప్రేమను ఈ దాసి పూమాల చేసి కోమలమగు నీదు గలసి మరి. కామితములు తీరా కౌగిట చేరా, కౌగిట చేరా ప్రేమను దయలో హానై పెదవికి వేణువునై కలువకు వెన్నెలనై ముప్పుకు తుమ్మెదనై ముప్పుకు తుమ్మెదనై నీకోసం వేచిన నేను, నీకోసం వేచిన నేను వేయి కన్నులు వెలిగించిన నిన్ను
Hello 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 hello.
రాధనురా నీ ప్రణయ రాధనురా.
అమ్మి, నీ ఆటపాటే కానీ నా మాట నువ్వు అంతనా నాటుకున్నదేమి?
అమ్మా ఏ మాటమ్మా?
నా మాట నీకు ఏ మాట? అవునులేమ్మా, నేను నీకేం చెప్పలేదు అని ఆడుకొని పడుకోమ్మా.
అమ్మా చెప్పవే.
ఏం చెప్పలేదన్నా కదా, నేను నీకేం చెప్పలేదు, ఆడుకొని పడుకో.
అబ్బా చెప్పవే, ఏం చెప్పలేదు?
పోదురాబు సాపాటు కోసం సోకు చేసుకుని వాకిట్లో కూర్చునే నాసిరకం వారకాంతరం కాదమ్మా మనం. కుబేటి చదువు దొడ్డికొండలో దుళ్ళచగల రంగస్థానంలో. అయినా సరుకులు పెడుతూ సోవాసం ఎంతకాలమే? ఏడే వాడేడే వాడే భవానీ శంకర్ వాడు.
ఎవ్వరే?
వాడు మన కొంపలో ఉంటే పొట్లకాయ బొచ్చి పురుగు పట్టేటండి. ఎన్నిసార్లు చెప్పానే, వాడు ఈడ్చి అవతల పరిస్థితి కానీ పేడ తిరగడవడు.
అమ్మా అమ్మా, అంత సొమ్ము పెట్టిన వానిని ఇంతలోనే ఆవలకు కొట్టలేక చూచుచున్నానమ్మా.
ఏమ్మా ఏమిటి ఎంత సొమ్ము పెట్టాడు? పెట్టాడు పెట్టాడు అని తెగరెచ్చిపోతున్నా కానీ తొట్లు పెట్టాడా, పుట్లు పెట్టాడా, చూసి పెట్టాడా, కొలిసి పెట్టాడా, మూరడ పెట్టాడా, బారడ పెట్టాడా?
ఆహా,
నీకేమైనా పెట్టాడేమో కానీ ఏనాడైనా నాకు ఒక అర్ధగజం పెట్టాడంటే అదేనమ్మా రవికగుడ్డ.
ఏమిటి అది? ఆహా
సరే నా సంగతి అలా వదిలేయమ్మా. పెట్టాడు పెట్టాడు అని ఒక పెట్టిందేదో కొంచెం బయట పెట్టమ్మా.
చెప్తానే.
చెప్పమ్మా.
బగలను వలపులు వరిపించి తొలినాడు అమ్మా వగలును వలపులు వరికించి తొలినాడే తిరుగని పిచ్చి ఎత్తించిన.
అమ్మా, వాడి చేతిలో చిత్తైపోయి పిచ్చెక్కిచ్చానని బేరాలు పలుకుతున్నారు. పిచ్చెంటే అది కాదమ్మా.
ఇంకేదమ్మా?
సొమ్ము తేలదని లాగి తరితే కిక్కురు మన కూడా ఇంటికి వెళ్ళి నాడు జాంతల్లో సొమ్ము తీసుకొని వచ్చి కాళ్ళ కడ దగ్గర కూర్చొని కాళ్ళ తల పిచ్చి అంటే అదే.
ఆహా, వచ్చిన నెలలోనే మచ్చిక మేయ లాలించి మాన్యంపులమ్మించినాను.
మాన్యాలు మరి కోసం అమ్ముతారంటే చస్తే అమ్మరు.
ఇంకెవరి కోసం?
కట్టుకున్న పిల్లాన్ని రెండు కళ్ళతో చూడలేక మద పిచ్చి బట్టి మత్తు పానీయాలకు అలవాటు పడి మన కొంపల పైకి ఎగబడతారే. మన మెప్పు కోసం అప్పు చేసి మాన్యాలు ఏమైనా అమ్ముతారేమో కానీ మన కోసం చస్తే అమ్మరు.
వయసరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించిన
ఓ అబ్బో, ఏమి ఇల్లు విక్రయించాలే, పైన కప్పు ఉండదు, కింద బండ పరుపు ఉండదు, వర్షం పడితే ముఖం మీద నీళ్లు తప్ప చిల్లు అంతా ఇల్లు.
దిన బెత్తములకని తినుబండములకని పెళ్ళామునగలు వాపించిన
మాన్నే మాన్నే మాన్నే.
అన్ని వగలు చూపి ఇన్ని రీతుల మాపి ఎట్టు ఇంతలోనే ఏగుమందు అతడు సురన్న అతడు సురన్న అతని కడగొన్న ద్రవ్యము ఎట్లు మనకు దక్కునమ్మా.